భూమి మీదకి వచ్చింది మనము కేవలం దేవుని యొక్క చిత్తము జరిగించడానికి మాత్రమే. మరియా పనేంటిది? యేసు ప్రభుని భూమి మీదకి తీసుకొని రావడం అంతే. యోహాను పనేంటిది? యేసు ప్రభుకు మార్గము సరళపరచడానికి. సో నీ విషయం నా విషయంలో కూడా we have come only to do the will of God. అందుకే we should be led by the Spirit. ప్రభువా, నీ చిత్తం, నీ ఉద్దేశం ఏంది? నా డెస్టినీ ఏంది? అదే నువ్వు తీసుకుని ఆ పని నువ్వు జరిగించు చాలు. ఈ ఆలోచన కలిగి మనం ఉండాలి అని అంటే దివారాత్రులు దేవుని వాక్యము ధ్యానించండి. దేవుడు నీకు ఒక మంచి ఆలోచన ఇస్తాడు దేవుడు. ఈ లోక మర్యాద చొప్పున
నడువక ఉత్తమమును దేవునికి అనుకూలమైన ఆయన చిత్తం తెలుసుకోండి.
లోకములో కూడా ఒక మర్యాద ఉన్నది, అన్యులు పాటించే మర్యాద ఉన్నది. కొన్నిసార్లు మంచిగా అనిపిస్తుంది ఆ మర్యాద ఉన్నది, కానీ మనకు కలవదు అది. లోకం చూసినట్టుగా చూడకండి, దేవుని వాక్యంలో నుంచి చూడండి. మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం. అది ఎలా జరుగుతుంది?
రూపాంతరము పొందండి.
దివారాత్రములు దేవుని వాక్యం ధ్యానిస్తుండగా నీ మనసు, నీ ఆలోచన విధానం మారుతుంది. అప్పుడు నీ నోటిలోంచే మాటలు వేరు ఉంటాయి. Then you'll speak the word of God. అంతే, నువ్వు దేవుని వాక్యాన్ని పలుకుతూ ఉంటావు, ఫ్యూచర్ పలుకుతూ ఉంటావు, సూపర్ న్యాచురల్ పలుకుతూ ఉంటావు, మిరకల్స్ పలుకుతూ ఉంటావు, నీ ఆశీర్వాదాలు పలుకుతూ, నీ భవిష్యత్తును పలుకుతూ, నీ డెస్టినీ పలుకుతూ ఉంటావు.